హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో అయితే ఉదయం నిద్ర లేవగానే ఏం చూస్తే మంచిది అనే విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనిషి ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటాడు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాడు. అయితే మన పెద్దలు చెప్పిన కొన్ని నియమాలు పాటించడం వల్ల కొన్ని సమస్యలు, చిక్కుల నుండి బయటపడడంతో పాటు మంచి జరిగి ప్రశాంతత కలుగుతుంది. అలాంటి వాటి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ రోజుల్లో మనిషి నిద్ర లేచాడంటే ముందుగా చూసేది ఫోన్ అని చెప్పేయవచ్చు. కానీ అస్సలు పొద్దున్న నిద్ర లేవగానే కళ్ళు తెరిచి అరచేతులను చూసుకోవాలి. మన చేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది. ఇలా చేయడం వలన జీవితంలో అదృష్టం వెన్నంటే ఉంటుంది. అలాగే నిద్రపోయే ముందు ఓం నమఃశివాయ అని 11 సార్లు జపించి ఎవ్వరితో మాట్లాడకుండా నిద్రపోవాలి. అలాగే తెల్లారే మెలకువ వస్తుండగానే హరి హరి అంటూ 11 సార్లు జపిస్తూ అరచేతులు చూసుకోవాలి. లేచాక ఇష్టదైవాన్ని చూడవచ్చు, లేదా ఎవరి ముఖాన్ని వారు అద్దంలో చూసుకోవచ్చు. అద్దాన్ని లక్ష్మీదేవి నివాస స్థానంగా చెబుతారు. కాబట్టి అద్దాన్ని ఉదయాన్నే చూస్తే చాలా మంచిదంటారు. మంచం దిగుతూ రెండు చేతులు భూమికి ఆనించి తల్లిలాంటి నీ మీద కాళ్ళతో నడుస్తున్నాను, కాపాడు తల్లి అని భూమాతని కోరుకోవాలి. స్త్రీలు ఉదయం లేవగానే తులసి చెట్టుకి, అలాగే పురుషులు సూర్యునికి నమస్కరించాలి. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూడాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజ చేయాలి. దీనివల్ల అన్ని కోరికలు నెరవేరుతాయని జ్యోతిష్య శాస్త్రం వివరిస్తుంది. పళ్ళు తోముకునేటప్పుడు తూర్పు దిక్కుకు తిరిగి మాత్రం తోమకూడదు. ఇంట్లో ఆడవారు రాత్రే గిన్నెలు తోముకొని పొయ్యి శుభ్రం చేసుకొని చెత్త అంతా బయట పడేసి వంటగది శుభ్రం చేసుకొని పడుకోవాలి. అలాగే పొద్దున్న లేవగానే ఇల్లు ఊడ్చి శుభ్రం చేసుకొని స్నానం చేసి దేవుడికి నమస్కరించి పొయ్యి వెలిగించి వంట మొదలు పెట్టాలి. వంట చేసేటప్పుడు మీకు ఇష్టమైతే భక్తి పాటలు, స్తోత్రాలు పెట్టుకొని వంట చేయండి. అది మీ ఇంట్లో వారందరికీ మనశ్శాంతిని, అదృష్టాన్ని కలిగిస్తుంది. మీరు అలా చేసిన వంటని తిన్న పిల్లలకు చురుకైన బుద్ధి కలిగి మంచి మనసున్న మనుషులుగా తయారవుతారు. బొట్టు లేని ఆడపిల్లను పొద్దున్నే అస్సలు చూడకూడదు. అలాగే జుట్టు విరబోసుకొని ఉన్న భార్యను మగవారు చూడకూడదు. చదువుకునే పిల్లలు సూర్యోదయం వేళకు లేచి ఉదయించే సూర్యుని చూస్తూ నమస్కారం చేసుకొని ఓం సావిత్రే నమః అని 11 సార్లు స్మరణ చేస్తే చాలా మంచిది.
ఇవి ఉదయం నిద్ర లేవగానే మనము ఇలా చిన్న చిన్న పరిహారాలు చేస్తూ అంటే మంచిగా ఆ రోజంతా మంచిగా ఉంటుంది. నేనైతే ఉదయం నిద్ర లేవగానే అద్దంలో మొహాన్ని అయితే మన మొహం మనమే చూసుకుంటే చాలా మంచిది అండి. నేను ఇలా నేను పాటించేవి, నేను చేసేవి మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఇంకో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాము. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదములండి. Thank you so much అండి. మళ్ళీ కలుద్దాము మంచి వీడియోతో. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.